మనము ఈరోజు air pollution effect on the kids, చిన్నపిల్లల మీద ఎయిర్ పొల్యూషన్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మీరందరికీ తెలుసు, మన హైదరాబాద్లో రెగ్యులర్గా ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది because of the rapid urbanization and number of vehicles increase అవటం వల్ల. సో ఇలా ఇంక్రీజ్ అవటం వల్ల మనము కిడ్స్ మీద ఎఫెక్ట్, అడల్ట్స్ మీద ఎలాగో పడుతుంది, కిడ్స్ మీద ఎఫెక్ట్ ఏముంటుంది, ఏ కారణాలు, ఏ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. మెయిన్గా అదర్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చండి. మెయిన్గా వచ్చేది రెస్పిరేటరీ ఇష్యూ, లంగ్ ఇష్యూ, ఊపిరితిత్తుల మీద ప్రభావం పడుతుంది. ఒకటి, ఊపిరితిత్తుల్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఎగ్జిస్టింగ్ ప్రాబ్లమ్స్ లేని కిడ్స్కి న్యూమోనియా, కొత్తగా న్యూమోనియా నెమ్ము వచ్చే అవకాశం ఉంటుంది. And different kinds of viral infections వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూడు, ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీ ఆస్తమా లేకపోయినా కూడా వాళ్ళకి చైల్డ్హుడ్ ఆస్తమా వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ ఎయిర్ పొల్యూషన్ వల్ల.